Hello నమస్తే, నేను journalist ynr. Janasena senior నేత nagababu ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనే చర్చ ఉంది. ఈవెన్ janasena అధినేత ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే అంశంపైన కూడా ఆ పార్టీ ఇంకా క్లారిటీ ఇవ్వట్లేదు, కొంత అంబిక్విటీ మెయింటైన్ చేస్తుంది. బహుశా ఎన్నికల షెడ్యూలు, ఎన్నికల నోటిఫికేషన్ వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోటీ చేస్తారనే అంశంపైన క్లారిటీ రాకపోవచ్చు. అయితే ఆయన పోటీ చేసే స్థానాలకు సంబంధించి భీమవరం, గాజువాక, పిఠాపురం, కాకినాడ నుంచి పార్లమెంటా, లేదా ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా నర్సాపురం, మచిలీపట్నం నుంచి పార్లమెంటా అనే దానిపైన రకరకాల చర్చ జరుగుతోంది. కానీ పవన్ కళ్యాణ్ గారి సోదరుడు janasena ముఖ్య నాయకుడు nagababu మాత్రం గతంలోనూ పార్లమెంటుకు పోటీ చేశారు. ఈసారి కూడా ఆయన పార్లమెంటుకు పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. గతంలో నర్సాపురం నుంచి ఆయన పార్లమెంటుకు పోటీ చేశారు. ఈసారి నర్సాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారు లాంటి ప్రచారం ఉన్న నేపథ్యంలో nagababu ఈసారి anakapalle నుంచి పార్లమెంటుకు పోటీ చేస్తారు అంటూ వార్తలు వస్తున్నాయి. దీనిపైన ఇంకా అధికారిక సమాచారం రావాల్సి ఉంది. ప్రస్తుతానికి nagababu nagababuకు సంబంధించిన యాక్టివిటీ చూసినా, విశాఖపట్నంలో రాజకీయ పరిస్థితులు గమనించినా ఆయన anakapalle నుంచి పార్లమెంటుకు పోటీ చేయడం దాదాపు ఖాయంగా కనపడుతోంది. anakapalle పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన ముఖ్య నాయకులతో ఇప్పటికే nagababu సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నారు. అక్కడ క్యాడర్ని ఎన్నికలకు సమాయత్తం చేసే దానిలో భాగంగా కార్యకర్తలతో సమావేశం అవుతూ వస్తున్నారు. ఇప్పుడు దాదాపు రెండు మూడు రోజులుగా ఆయన అక్కడే మకాం వేసి anakapalle పార్లమెంటు పరిధిలోని పార్టీ పటిష్టత, పార్టీకి సంబంధించిన నాయకత్వాన్ని అక్కడ ఎన్నికలకు రెడీ చేయడం పైన దృష్టి పెట్టారు. అయితే anakapalle స్థానం తెలుగుదేశం పార్టీ చాలా స్ట్రాంగ్ కాన్స్టిట్యున్సీగా భావిస్తోంది. anakapalle స్థానం నుంచి పోటీ చేయడానికి సంబంధించి మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత ayyanna patrudu కుమారుడు విజయ్ ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. విజయ్కి ఆ స్థానాన్ని కేటాయించాలి అంటూ ayyanna patrudu కోరుతూ వస్తున్నారు. విజయ్కి ఆ స్థానాన్ని ఇవ్వండి అంటూ ఓపెన్గా chandrababu నాయుడు గారు ఉన్న బహిరంగ సభల్లోనే తన కుమారుడికి అవకాశం కల్పించండి, పదేళ్లుగా పార్టీ కోసం పనిచేస్తున్నారు అంటూ అప్పీల్ చేస్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం ఆ స్థానాన్ని ఆయనకి ఇచ్చే అంశం పైన ఇంకా అంబిక్విటీ మెయింటైన్ చేస్తుంది. చక్రవర్తి అనే మరో వ్యక్తికి ఆ స్థానాన్ని ఇస్తారా, లేదా ఇటీవల పార్టీలో చేర్చుకున్న దాడి వీరభద్రరావుకి ఆ స్థానాన్ని ఇస్తారా అనే దానిపైన క్లారిటీ రావాల్సి ఉంది. తెలుగుదేశం పార్టీలోనే ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు ఆ స్థానంలో పోటీకి సంబంధించి ఆసక్తి చూపిస్తున్న నేపథ్యంలో, ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు చాలా సీరియస్గా anakapalle పార్లమెంట్ నుంచి పోటీ చేయడానికి సంబంధించి రెడీ అవుతూ వస్తున్న నేపథ్యంలో తాజాగా janasena ఆ సీటు కోరుతుంది లాంటి వార్తలు రావడం, nagababu అక్కడ పోటీ చేస్తారు లాంటి వార్తలు రావడంతో కూటమిలో ఈ సీటుకు సంబంధించిన అంశం ఖచ్చితంగా కొంత క్లిష్టంగా మారే వాతావరణం కనపడుతోంది. దాంతోపాటు కొణతాల రామకృష్ణ గారు కూడా ఇటీవల పార్టీ మారారు. సో ఆయన కూడా ఆ స్థానానికి సంబంధించి ఆస్పిరెంట్గా ఉన్నారు. ఆయన కూడా అక్కడ పోటీ చేయడానికి సంబంధించి ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. సో ముగ్గురు మూడు ప్రధానమైన ఫ్యామిలీలు, దాడి వీరభద్రరావు ఫ్యామిలీ, ayyanna patrudu గారి ఫ్యామిలీ, కొణతాల రామకృష్ణ ఫ్యామిలీ, వీళ్ళు ముగ్గురు అక్కడ టికెట్ ఆశిస్తూ ఉన్నారు. తాజాగా పవన్ కళ్యాణ్ గారి సోదరుడు కూడా ఆ టికెట్ పైన కన్నేసిన నేపథ్యంలో సో janasena tdp మధ్య anakapalle సీట్ ఫైట్ ఖచ్చితంగా హీట్ జనరేట్ చేసే వాతావరణం కనపడుతోంది. nagababu పోటీ చేయాలనుకుంటే janasena తీసుకునే మూడో నాలుగో పార్లమెంట్ స్థానాల్లో ఖచ్చితంగా anakapalle కూడా ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక సర్దుకోవాల్సి ఉంటుంది. ayyanna patrudu కుటుంబంలో ఒక టికెట్ మాత్రమే దొరికే పరిస్థితి ఉంటుంది. నర్సీపట్నం నుంచి ఆయన మాత్రమే పోటీ చేస్తారు. ఆయన కుమారుడికి పార్లమెంట్ టికెట్ దక్కే అవకాశాలు చాలా తక్కువగా కనపడుతున్నాయి.